దుగ్గిరాల మండలంలోని గ్రామ పంచాయతీ కార్యదర్శులకు, సర్పంచులకు రిఫ్రెషర్ శిక్షణ తరగతులు మండల ప్రజా పరిషత్ సమావేశ మందిరంలో ఘనంగా ప్రారంభించారు. ఈ శిక్షణలో గ్రామ స్వరాజ్యం కల సాకారానికి కావలసిన అంశాలపై శిక్షణ ఇవ్వడం జరుగుతుందని ఈవోపీఆర్డీ పి శ్రీనివాసరావు పేర్కొన్నారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు 2024-2025లో పునరుద్ధరించిన రాష్ట్రీయ గ్రామ స్వరాజ్ అభియాన్ వార్షిక కార్యాచరణ ప్రణాళికలు ఆమోదించడంతో దుగ్గిరాల మండలంలోని సర్పంచులు, పంచాయతీ కార్యదర్శులకు రిఫ్రెషర్ శిక్షణ తరగతులు 3 రోజుల పాటు మండల ప్రజా పరిషత్ సమావేశ మందిరంలో జరుగుతున్నాయన్నారు. ఈ సందర్భంగా ఈఓపీఆర్డి పి శ్రీనివాసరావు మాట్లాడుతూ గ్రామ పంచాయతీ నిధులు, బాధ్యతలు, ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ చట్టం 1994 సెక్షన్ 45, 46 మరియు కామన్ అడ్మినిస్ట్రేషన్ ప్రొసీజర్ సెక్షన్ 40, 44, GOMS number 227 30లోని rule number 40, 41, 42, GOMS 70, 410పై సర్పంచులకు, కార్యదర్శులకు తెలియజేశామని చెప్పారు. పారిశుధ్యం, ఘన వ్యర్థాల నిర్వహణ, గ్రామ పంచాయతీల పాత్ర, ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ చట్టం 1994 సెక్షన్ 83 నుండి 100 వరకు వివరించామని GOMS number 138 గురించి సభ్యులకు తెలిపారు. పారిశుధ్యం, ఘన వ్యర్థాల నిర్వహణ, చెత్త సేకరణ, పొడి చెత్త వేరు చేయటం, వర్మీ కంపోస్టు తయారీ మరియు మార్కెటింగ్ చేయుట, SHG సభ్యుల భాగస్వామ్యం మరియు ప్రజల భాగస్వామ్యం చేయాలని వారు అన్నారు. గ్రామ పంచాయతీ అభివృద్ధి ప్రణాళిక, థీమాటికల్ GPDP తయారీ విధానం, గ్రామ పంచాయతీలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పథకాల ద్వారా ఆర్థిక వనరుల లభ్యత, ఈ గ్రామ స్వరాజ్ పోర్టల్ నందుగల యాక్టివిటీలు 2024-25 GPDP విశ్లేషణపై సర్పంచులకు, కార్యదర్శులకు అవగాహన కల్పించామని EOPRD P Srinivasarao తెలిపారు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారి ఆదేశాల ప్రకారం మరి అన్ని గ్రామ పంచాయతీల్లో రీఫ్రెషర్ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ సర్పంచులకి మరియు గ్రేడ్ 1 పంచాయతీ సెక్రటరీ వద్ద నుండి గ్రేడ్ 5 పంచాయతీ సెక్రటరీ వరకు నిర్వహించవలసినదిగా ప్రభుత్వం వారు ఆదేశాలు జారీ చేసి ఉన్నందున దానిలో భాగంగా ఈరోజు దుగ్గిరాల మండల పరిషత్ కార్యాలయం నందు మరి గౌరవ సర్పంచులకి, పంచాయతీ సెక్రటరీస్కి రీఫ్రెషర్స్ సంబంధించి మరి 3 రోజుల శిక్షణా తరగతులు ప్రారంభించుకోవడం జరిగింది. 12వ తారీఖు, 13వ తారీఖు, 14వ తారీఖు 3 రోజులు కూడా ఈ శిక్షణా తరగతులు ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా మనకి శానిటేషన్కి సంబంధించిన కార్యక్రమం మొదటి రోజు, రెండో రోజు మరి ఏదైతే మన గ్రామాభివృద్ధి ప్రణాళికకు సంబంధించిన కార్యక్రమాలు మనం ఆన్లైన్లో అప్లోడ్ చేయడం జరిగిందో 24-25 సంవత్సరానికి, దానికి సంబంధించి మరి మరొకసారి దాని మీద మరి అందరికీ అవగాహన కల్పించడం. మూడో రోజు వచ్చేపాటికే మనకి వీధి లైట్లకు సంబంధించి నిర్వహణ మరియు వీధి లైట్లు.